హలో అండి, నేను doctor Kranthi, gynaec laparoscopic surgeon and obstetrician. మామూలుగా ప్రెగ్నెంట్ లేడీస్కి ఫస్ట్ 3 మంత్స్, 4th months అట వామిటింగ్స్ వస్తుంటాయి. అది సర్వసాధారణమే. ఆ వామిటింగ్స్ కూడా మార్నింగ్ కొద్దిగా ఒక గ్రీన్గా కొద్దిగా చాలా తక్కువగా వామిటింగ్ చేసుకుంటారు. కొంతమంది అయితే రోజంతా వామిటింగ్ చేసుకుంటూ ఉంటారు. ఈ వామిటింగ్స్ అనేది ప్రెగ్నెన్సీలో సాధారణమే. కానీ ఈ వామిటింగ్స్ తగ్గేదానికి కొన్ని టిప్స్ చెప్తాను. ఈ వామిటింగ్స్ అనేది తగ్గాలంటే మీరు హెవీగా తినడం తగ్గించుకోండి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తినండి. అంటే రోజుకి 3 టైమ్స్ తినేవాళ్ళు రోజుకి 4 టైమ్స్, 5 టైమ్స్ అలా తినడం వల్ల, కొద్ది కొద్దిగా తినడం వల్ల కూడా మనకు వామిటింగ్ సెన్సేషన్ అనేది తగ్గుతుంది. ఇంకా ఎక్కువ ఆయిల్ ఫుడ్స్ తగ్గించేసుకోండి. మసాలా ఫుడ్, ఆయిల్ ఫుడ్ తగ్గించుకోండి. వాటర్ ఇంటేక్ బాగా తీసుకోండి. దాంతోపాటు ఫ్రూట్స్ తినడం కానీ తీసుకోవడం వల్ల మనకు కొద్దిగా వామిటింగ్ సెన్సేషన్ తగ్గుతుంది. దాంతోపాటు మార్నింగ్ పూట నిద్ర లేసినప్పుడు బ్రష్ చేసుకున్నాక ఏమన్నా సాలిడ్ ఫుడ్ అంటే ఏమన్నా రస్క్ లాంటివి కానీ లేదా బిస్కెట్స్ తినడం వల్ల కూడా మీకు వామిటింగ్ సెన్సేషన్ అనేది తగ్గుతుంది. ఫోర్స్గా ఫుడ్ తినండి. బలవంతంగా ఇంట్లో వాళ్ళు ఉంటారు, ఇంట్లో వాళ్ళు బలవంతంగా ఫుడ్ ఇదే తీసుకోండి అదే తీసుకోండి అని ఫోర్స్ఫుల్ లేకుండా ప్రెగ్నెంట్ లేడీస్కి ఏమైతే ఫుడ్ కావాలో వాళ్ళకే చాయిస్ ఇచ్చి తినిపిస్తారు చూడండి. ఇది వాళ్ళ టాపిక్. మరిన్ని టాపిక్స్ కోసం ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా టాపిక్స్ కావాలన్నా కింద కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. Thank you.